ఇలాంటి పొట్నాలు చూస్తే మీకేం గుర్తొస్తుంది? నాకైతే ట్రైన్ జర్నీస్ బాగా గుర్తొస్తాయి. మీకేం గుర్తొస్తాయో కామెంట్ చేసేయండి. ఓ, ఇందులో ఏం తింటున్నా అనుకుంటున్నారా? ఓకే, ఇందులో అయితే నేను సాల్టెడ్ పీనట్స్ వేసుకొని తింటున్నాను. అదేనండి Uppu pallilu. భలే క్రంచీ క్రంచీగా భలే ఉంటాయి కదా టైంపాస్కి.
ఈరోజు ఇంట్లోనే ఈజీగా Uppu pallilu ఎలా చేసుకుందామో చూసేద్దాం, వచ్చేసేయండి. ఈ పల్లీలకు డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ ఉంటాయి ఏరియా బట్టి. మా రాయలసీమ ఏరియాలో అయితే ఎక్కువగా వీటిని శనగిత్తనాలు, Verusenagalu అని అంటాము. నేనైతే ఎక్కువ Chenikayalu, శనగిత్తనాలు అని అంటాం అనమాట. మీరేమంటారో కామెంట్స్లో తెలియచేయండి. అండ్ ఫస్ట్ అయితే నేను ఇక్కడ కొన్ని వాటర్ తీసేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని వేడి చేసుకుంటున్నాను. ఇంకా ఎన్ని సాల్టెడ్ పీనట్స్ చేసుకోవాలో అంత ఒక గ్లాస్ ఆఫ్ పీనట్స్ అయితే తీసుకున్నా. ఇందులో చిన్న చిన్నగా ఉంటాయి కదా, ఆ విత్తనాలన్నీ బయటకు తీస్తున్నాను అనమాట. ఎందుకంటే అవి అంత టేస్టీ ఉండదు. సో పెద్ద పెద్ద విత్తనాలు మాత్రమే ఇక్కడ కలెక్ట్ చేసుకుంటున్నాను. బట్ ఈ చిన్న చిన్న విత్తనాలు భలే టేస్టీగా ఉంటాయి, మామూలుగా తినడానికైతే తీయగా ఉంటాయి అన్నమాట. ఒకసారి ట్రై చేసేయండి. నేనైతే మధ్యలోనే కొన్ని లేపేశాను. కోళ్ళు, కోడి పిల్లలు ఏరుకొని తింటాయి చూడండి, ఎత్తుక్కొని ఎత్తుకొని అలా తింటున్నట్టు అనిపించింది నాకు ఈ వీడియో చూస్తుంటే. ఉప్పు శనగిత్తనాలు అయితే రెడీ చేసుకున్నా. చూసారు కదా, వాటర్ అయితే ఇలా బాగా మరగాలన్నమాట. ఈ మరిగే టైంలోనే ఈ పల్లీలను వేసేసేయాలి. ఇలా వేసిన తర్వాత బాగా కలిపేసి ప్లేట్ మూసేసి స్టవ్ అయితే స్విచ్ ఆఫ్ చేసేసి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసేయండి. చూసారు కదా, ఇలాగ 10 మినిట్స్ తర్వాత ఇంకో బౌల్లోకి ఈ వాటర్ని అంతా సపరేట్ చేసేసి మన పల్లీల్ని పక్కన పెట్టేసుకోవాలి, అస్సలు వాటర్ లేకుండా. నాకు శనగిత్తనాలు అంటే ఎంత ఇష్టం అంటే ఎలా ఉన్నా కూడా తింటాను అనమాట. ఉడకబెట్టినవైనా మామూలువైనా ఏంచినా కూడా ఎలా అయినా తింటాను.
మీరు కూడా శనగిత్తనాలు లవరా? అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి మీకు ఎలా ఇష్టం ఉంటుంది అనేసి. సో ఇలా అయిన తర్వాత ఒక నార్మల్ క్లాత్ తీసేసుకొనేసి మంచిగా వీటిని ఎండబెట్టేసుకున్నా. అంటే నార్మల్గా ఎండబెట్టేసుకున్నమాట కొద్దిసేపు అంతే, ఆ తడి అంతా పోవడానికి.
మామూలుగా మనం చూసింటాం కదా, ఈ సాల్టెడ్ పీనట్స్ అనేటివి ఎక్కువగా మనం ఇసుకలో బయట తయారు చేసేటప్పుడు ఇసుకని బేస్గా చేసుకొని దాంట్లోకి వేసి వేడి చేస్తుంటాను అనమాట. ఇక్కడ నేను ఇసుక యూజ్ చేయట్లేదు. నా దగ్గర ఉన్న ఉప్పునైతే ఒక బాండ్లీలోకి వేసుకొని ఉప్పుని వేడి చేసుకుంటున్నాను. ఫస్ట్ చూపిస్తాను రండి, ఇలాగనమాట. సో నైస్ ఉప్పుని తీసుకొని వేడి చేసుకున్నా. మీ దగ్గర ఇసుక ఉన్నా కూడా తీసుకోవచ్చు. సో ఈ తడి అంతా పోయిన తర్వాత ఈ శనగిత్తనాలు తీసుకొని వేడివేడిగా ఉన్న ఈ ఉప్పులోకి వేసి కలిపేసేయాలి. నేనైతే ఈ పల్లీల్ని చేస్తూ చేస్తూనే ఎన్ని శనగిత్తనాల్ని లోపలికి పంపించేశాను. మా పాప అంటుంది, అమ్మ అన్నీ నువ్వు ఇప్పుడే తినేస్తున్నావు నాకు అంటుంది. ఫస్ట్ కొద్దిసేపు అయితే బాగా హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో వేయించుకోవాలన్నమాట, ఉప్పులో బాగా కలిసేలాగా. తర్వాత మనం ఫ్లేమ్ని తగ్గించేసుకుంటాం.
క్రంచీ క్రంచీగా రావాలంటే బాగానే వేపాలి. ఈ సమ్మర్లో అయితే స్టవ్ ముందర అయితే ఎక్కువసేపు ఉండలేమండి, అంతే నిజమే కదా. సో వెంటనే నాకు ఫ్రిడ్జ్లో ఐస్ క్రీమ్ కనిపించింది. లేట్ చేయకుండా ఒక చేతిలో ఐస్ క్రీమ్ పెట్టుకొని ఇంకో చేతిలో ఎంచుతా ఉన్నాను అనమాట. ఫైనల్గా అయితే కొద్దిసేపు తర్వాత ఈ పల్లీలు అయితే క్రంచీ క్రంచీగా రెడీ అయిపోయాయి. ఉప్పులోకి వేసేసి వదిలేసామంటే కిందంతా మాడిపోతుంది అనమాట. సో అలా చేయకండి, కలుపుతూనే ఉండాలి మధ్య మధ్యలో. చూడండి ఇలాగ మనకు తెలుస్తుంది అనమాట, మంచిగా అది ఉప్పు అంతా రాలిపోతూ బాగా అనిపిస్తుంది అనమాట, క్రంచీగా తయారైనట్టు.
ఇక లేట్ చేయకుండా ఉప్పుని మన శనగిత్తనాల్ని వేడి చేసేసేయాలన్నమాట. ఒక జాలి తీసేసుకొని ఉప్పునంతా పక్కన పెట్టేసి శనగిత్తనాలని ఒక ప్లేట్లోకి వేసేసుకున్నాను. ప్లేట్లోకి వేసిన వెంటనే మనము బాక్స్లోకి వేసేయకండి, ఎందుకంటే వేడి మీద క్లోజ్ చేసేసామంటే అవి మెత్తగా అయిపోతాయి. సో బాగా ఆరిన తర్వాత మనం బాక్స్లో స్టోర్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఒకసారి నేను అలానే స్టోర్ చేసి బాగా మెత్తగా అయిపోయాను అనమాట. ఆ మిస్టేక్ మాత్రం చేయకండి. అలా మనకు ఉప్పు శనగిత్తనాలు అయితే రెడీ అయిపోయినాయి, భలే క్రంచీగా వచ్చాయి. అండ్ వీటిని అయితే నేను ఆఫీస్ వర్క్ చేసుకుంటూ, ఏదైనా వంట చేసుకుంటూ, లేకపోతే పాపకు స్నాక్గా దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. మీరు ఫ్రీగా ఉన్నారా ఈ సమ్మర్ హాలిడేస్లో? అయితే పిల్లలతో కలిసి ఈ స్నాక్ని చేసేసేయండి. టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది, మీరు ఇంట్లో తయారు చేసుకున్నట్టు ఉంటుంది అనమాట.
ఓకే, మీకు ఈ వ్లాగ్ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to my channel. కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్, దాని పక్కన నోటిఫికేషన్ బటన్ మాత్రం మర్చిపోకండి. సో that నా వీడియోస్ అనేవి మీకు అప్ టు డేట్ వచ్చేస్తుంటాయి. Bye bye, happy weekend.